ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. కథనం తెలుగు సాహిత్యంలోని మంచి కథల్ని ఎన్నుకొని వినిపించే కార్యక్రమం. ఇయ్యలటి కార్యక్రమంలో శై'శవ'గీతం కథను విందాం. ఈ కథను రచించారు కె.వి. నరేందర్. చదివి వినిపిస్తున్నారు పి. కమలాకర్ రెడ్డి. చిత్రంగా, అతి విచిత్రంగా నాకీ బయటి ప్రపంచపు శబ్దాలేవో లీలగా వినిపిస్తున్నాయి. అమ్మ గుండె చప్పుడు అద్భుతంగా ఉంది. నా చుట్టూ అమ్మ పొత్తి కడుపులోని పేగులు చుట్టి ఉన్నాయి. చీకటి కుహరంలో ఉన్నాననిపించి అసహనంగా కదిలితే మరోసారి అమ్మ అరిచినట్టుంది. అమ్మ మనసు మూలుగుతోంది, ఆక్రోశిస్తోంది. ప్రతి అరగంటకొకమారు అమ్మ చల్లని చేయి తన పొత్తి కడుపును నిమురుతుంటే నేను కరిగే వెన్నముద్దనవుతున్నాను. అమ్మ అలా ప్రేమతో నిమురుతున్నప్పుడు ఆమె మనసు మాత్రం రోదిస్తోంది. తెరలు తెరలుగా గొంతు దాటిపోతున్న రోదన వింటుంటే నా చిన్ని గుండె కూడా బాధిస్తోంది. అమ్మ గుండె కవాటాలు లయతప్పి కొట్టుకుంటున్నాయి ఒక్కోసారి. నా చుట్టూ ఉన్న రక్త ప్రసారాలు ఉవ్వెత్తున పొంగి పొర్లుతున్నాయి. హృదయం ఊగిసలాడుతోంది. అంతే, మళ్ళీ గుండె గదుల్లోంచి కన్నీళ్లు ఖాళీ అవుతున్నాయి. బయట ఏదో రభస. అమ్మకు కోపమొచ్చినట్టు నాకు అవలీలగా తెలిసిపోతుంది. అప్పుడప్పుడు ఎవరో వచ్చి నన్ను శతవిధాలా నొక్కి చూస్తున్నారు. ఎవరు? బయటి ప్రపంచంలో ఎప్పుడు పడతానో? ఊహు, ఇప్పుడు పడను. మరో వారం రోజులు పట్టవచ్చు. రేపు నర్సింగ్ హోంలో జాయిన్ చేయించండి అని బయట అంటుంటే వినలేదు. అప్పటినుంచి బయట ఏదో హడావుడి జరుగుతోంది. పట్టణానికి తరలిద్దాం అని మగగొంతు అరిచింది కాసేపు. వద్దండి అంటూ బతిమిలాడిన ఆడగొంతు ఎవరో, ఆయన తాతయ్య కావచ్చు, ఆమె అమ్మమ్మ కావచ్చు. అంతా నిశ్శబ్దమైందనుకున్న సమయంలో అమ్మ సన్నగా ఏడ్చింది. అమ్మ కంఠంలో వెక్కిలు అడ్డుపడి తెరలుగా పోతున్న దుఃఖం నాకు స్పష్టంగా కనిపిస్తోంది. అమ్మ ఎందుకు ఏడుస్తోంది? నేను రావడం ఇష్టం లేదేమో. అంతే, అంతకుముందు పుట్టిన అక్క మీదో అన్నమీదో ప్రేముండి ఉంటుంది. హూం, ఇప్పుడు ఏడుస్తుంది. తర్వాత తనను ప్రేమతో నిమురుతుంది. అమ్మ మనసు ఎప్పుడిలా ఉంటుందోనని నేనెప్పుడూ అమ్మ హృదయం వైపే చూస్తుండిపోతున్నాను. అమ్మ గొంతులోంచి అన్నం కూడా దిగిరావట్లేదు. అమ్మ ఎందుకిలా మారిపోతుంది? తిరగడం కూడా లేనట్టుగా ఉంది. అమ్మ ఎముకలు నేను లెక్కిస్తున్నాను. అస్థిపంజరంలోంచి నేనెంత పలికినా ఆమెకు వినిపించదు.
అమ్మను నిన్న రాత్రి పన్నెండు గంటలకు ఎంతో దారుణంగా కదలకుండా మెదలకుండా పడుకోబెట్టారు. నేను కూడా ఎంత అవస్థపడ్డానో ఈ చీకటి గుహలో. ఈరోజు చంద్రగ్రహణం, నువ్వు లేవకూడదు అని బయట ఎవరో అమ్మ మీద మాటిమాటికి విరుచుకుపడ్డారు. పాపం అమ్మెంత బాధపడిందో. కవాటాలు నెమ్మదిగా కొట్టుకుంటూ అమ్మ గుండె ఎంత చిక్కుకుపోయిందో నాకు కనిపిస్తోంది. ఇదంతా నా వల్లనేనా? నాకు చచ్చిపోవాలనిపిస్తుంది. కాని అమ్మ తన పొత్తి కడుపును నిమిరేసరికి నాకు బతకాలనిపిస్తుంది. ఈరోజు సాయంత్రం మీ నాన్న వస్తార్రా కన్నా, అప్పుడు మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం. ఊహ కాదు, ఈ రాక్షసుల మధ్య నుంచి పారిపోతాం అని నిన్న అమ్మ తన మీద చెయ్యేసి ఎంత ప్రేమగా చెప్పింది. ఇలా రోజూ అంటూనే ఉంది. నాన్న క్యాంపుకెళ్ళిపోయాడేమో. సాయంత్రం అయ్యిందా ఏమో, నాకెప్పుడూ చీకటే. సాయంత్రం అయినట్టుంది. అమ్మ మనసు పలవరిస్తోంది, అమితాష్ అమితాష్ అంటూ. నాన్న పేరు అమితాషేనా? మరి అమ్మెందుకు ఏడ్చినట్టు? నేను చచ్చిపోయి పుడతానా? లేదమ్మా, బయటికి రాగానే నిన్ను ముద్దాడుతాను తెలుసా? అమ్మ మౌనంగా ఉండిపోయి ఎన్ని గంటలైందో. నాన్న మీద కోపమేమో. అయ్యో, ఏమిటి? ఏం జరుగుతోంది? అమ్మ కంఠనాళాలు బిగుసుకుపోతున్నాయే. అమ్మ దేనినో తన్నేసింది. గాలిలో ఊగుతోందా అమ్మ? నాకు ఊయల ఊగుతున్నట్టుగా ఉంది. కాని అదిగో రక్తప్రసారం నిశ్చలమైపోతుంది. గుండె కవాటాల చప్పుడు తగ్గుతోంది. నాక్కూడా ఊపిరాడడం లేదు. బయట ఎవరో ఏదో చప్పుడు చేస్తున్నారు, బాదుతున్నారు. అమ్మ ఇంకా గాల్లో ఊగుతున్నట్టుగానే ఉంది. అమ్మ నుంచి శ్వాసరాక ఊపిరితిత్తులు ముడుచుకొస్తున్నాయి. అమ్మా, అమ్మా, మాట్లాడమ్మా! నేను అరచి గీపెట్టినా ఎవరికీ వినిపించదే. పెద్ద శబ్దంతో ఏదో విరిగిన చప్పుడు. గబగబా వచ్చి అమ్మ చుట్టూ మోగారేమో. ఎవరో మొత్తుకుంటున్నారు, ఏడుస్తున్నారు, తిట్టుకుంటున్నారు. పది నిమిషాలు సాగిన గందరగోళం తర్వాత అమ్మ శ్వాసనాళంలోంచి వచ్చిన గాలి చల్లగా తగిలి గుండె జలధరించింది. కవాటాలు మృదంగాలై మోగాయి. నాక్కూడా బలమొచ్చినట్టుగా ఉంది. పిచ్చి తల్లి ఎందుకు ఆత్మహత్య చేసుకోవాలని ప్రయత్నించిందో ఎవరో అన్నమాట నాకు లీలగా అర్థమైంది. అమ్మకు స్పృహ వచ్చినట్టుగా ఉంది. ఏడుస్తూనే ఉంది. క్షణం తర్వాత నా గుండెల మీద గట్టిగా ఎవరో గుద్దారు. నాకు వీడొద్దు, నాకు వీడొద్దు అమ్మే అరుస్తున్నట్టుగా ఉంది. అమ్మ పిడికిళ్లతో తన కడుపు మీద గుద్దుకుంటోంది. ఆ పిడిగుద్దులు నా గుండెల మీద కడుపు మీద తాకి ప్రాణాలు పోతున్నాయి. అమ్మా, నన్నెందుకు చంపాలనుకుంటున్నావు? అమ్మ కడుపులోనే ఏడ్చాను, ఏడుస్తున్నాను. నీరసపడిపోయిన అమ్మను ఈ రాత్రికి రాత్రే ఎటో తరలిస్తున్నారు. ఏం జరుగుతుందో బయటి ప్రపంచంలో ఏడుస్తున్నారు, తిట్టుకుంటున్నారు, ఓదార్చుకుంటున్నారు.
ఎవరు వాళ్లంతా? అమ్మ మళ్లీ నన్ను ఆర్తిగా నిమిరి అపారంగా ఏడ్చింది. అమ్మ చేష్టలు నాకే అర్థం కాలేదు. ఎక్కడికో ప్రయాణమయ్యాక ఎవరో నన్ను నాలుగు దిక్కులా నొక్కి రేపు తప్పకుండా డెలివరీ అవుతుందనే మాట చెప్పిపోయారు. అమ్మ గుండె వేగం పెరుగుతోంది నా రాక కోసం. నరాలు ప్రకంపనాలై రక్తపోటు పెరుగుతుంటే నేను కదిలాను. అమ్మ అరిచింది. నడుమును పట్టుకొని నాలుగు దిక్కులా వంగిపోతుంటే విజయగర్వంతో కదిలాను. అమ్మ గర్భాన్ని ఛేదించుకొని వచ్చిన మరుక్షణమే బొడ్డుపేగు తెంపుకున్న నేను అమ్మనడిగింది ఒకే ఒక్క ప్రశ్న. అమ్మా, నన్నెందుకు చంపాలనుకున్నావు? ఆ పాటికి అమ్మ నుదుటి మీద స్వేదబిందువులు మెరుస్తున్నాయి. అమ్మ కళ్ళు వర్షిస్తున్నాయి. చెప్పమ్మా, నన్నెందుకు చంపాలనుకున్నావు? మంచు ఖండాలన్నీ కదిలివచ్చి కన్నీరై నా చుట్టూ ఉన్న రక్తాన్ని కడిగేస్తూ రోదిస్తూ చెప్పింది. నాకింకా పెళ్ళి కాలేదు నాన్నా. అమ్మ గొంతు వణికింది. నీకు పెళ్లి కాకపోతే నేను రాకూ. నా మాట గొంతులోనే ఆగిపోయింది. అమ్మ బలమైన చేతులు నా మెడ చుట్టూ బిగుసుకుంటున్నాయి. అమ్ అమ్ నాకు ఊపిరాడడం లేదు. ఇంతవరకు కె.వి. నరేందర్ రచించిన కథమానం భవతి నూటొక్క కథల సంపుటి నుంచి శై'శవ'గీతం కథను విన్నారు. ఈ కథను చదివి వినిపించారు పి. కమలాకర్ రెడ్డి. ఇంతటితో ఇయలటి కథనం కార్యక్రమం సమాప్తం.